హత్యా రాజకీయాలకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంటుందని పేర్కొన్న శ్రీరామ్. డోన్ పట్టణంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాజీ మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు మాట్లాడుతూ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకే ప్రాధాన్యత ఇచ్చేవారని, ఎవరిని ఎక్కడ భయభ్రాంతులకు గురి చేయలేదని, మున్సిపల్ వైస్ చైర్మన్ హరికిషన్ పై జరిగిన దాడి ఆయన వ్యక్తిగతమని, ఈ హత్యాయత్నాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి బుగ్గనపై ఆపాదించడం తగదని మాజీ మీట్ చైర్మన్ శ్రీరాములు ఖండించారు. మా పార్టీలో ఉన్నప్పుడు వైస్ చైర్మన్ కోట్రికే హరికిషన్ కు ఉన్నత స్థాయి మాజీ మంత్రి ఇచ్చాడే తప్ప ఎప్పుడు కూడా తక్కువగా చూడలేదన్నారు. గతంలో ఆర్యవైశ్యుల కుటుంబాలపై దాడులు జరిగినప్పుడు మీరెందుకు ఖండించలేదని పరోక్షంగా టీడీపీలోని ఆర్యవైశ్య కులస్తులను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పోస్ట్ ప్రసాద్, రామచంద్రుడు, జకీర్ హుస్సేన్, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టినటువంటి ప్రెస్ మీట్కు మేము సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జరిగినటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ మీద లేకుంటే మిగతా వాళ్ళ మీద ఆపాదించడం అనేటువంటిది దానికి మంచి పద్ధతి కాదు. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటిది ప్రోత్సహించదు. ఇది మనస్ఫూర్తిగా ఎవరు కూడా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే దీన్ని ఒక పార్టీకో ఒక వ్యక్తి ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళకు ఆపాదించడం అనేటువంటిది సమంజసం కాదు. బయట రకరకాలుగా కారణాలు వినిపిస్తున్నప్పటికీ మొదటేదో భూ వివాదం అని లేదా వ్యక్తిగతం అని రకరకాలుగా ఏదో రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా వాటిని మేము నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఒక పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి మనం కూడా దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తాను. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రంలోనే మరి ఒక గౌరవమైనటువంటి హోదా మంత్రి స్థానంలో ఉన్నటువంటి మంత్రి గారు ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా కానీ అంత అధికారం సర్వాధికారాలు ఉన్నప్పటికీ కూడా డోన్ నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ ఇటువంటిది చిన్న సంఘటన కానీ ప్రోత్సహించడం కానీ ఈ సంస్కృతిని ఎక్కడైనా కానీ మేము మీరు ఒకసారి ఆలోచన చేస్తే డోన్ నియోజకవర్గ ప్రజలు అటువంటిది ఎక్కడ కూడా లేకుండా కేవలం అభివృద్ధి ధ్యేయంగా ముందు పోయినటువంటి పరిస్థితులు. సమాధానం ఒకటి. ఈరోజు మరి ప్రతి ఒక్కరికి ఎవరికి జరిగినా, ఈరోజు మురారి నరసింహయ్యలకు జరిగినా, లేకుంటే బచ్చశీలకు జరిగినా, మాకమల కుటుంబాలు జరిగినా ఎన్నో ప్రముఖ కుటుంబాలు ఉన్నాయి డోన్ పట్టణంలో అరవై కుటుంబాలలో. మరి వాళ్ళకు జరిగినప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు? ఎందుకు ఇది సమంజసం కాదని చెప్పేసి ఎందుకు మీరు దీన్ని పత్రికాముఖంగా కానీ లేదా దీన్ని ఏదో రకంగా ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదని చెప్పేసి ప్రతి ఒక్కరి విషయంలో స్పందిస్తే కూడా మరి ఒవ్వరికో న్యాయమా ఇది? ఎవరికి ఏం జరిగినా స్పందించాలని అన్నప్పుడు మరి అదే కుటుంబాలలో ఎన్నో ప్రముఖ కుటుంబాలు ఉన్నాయి ఈ డోన్ టౌన్లో. బందరాలకు సంబంధించినటువంటి ఒక పెద్ద మనిషిని పేరు పేరు సత్యనారాయణ సత్యనారాయణ శెట్టి అనుకుంటా. మరి కొత్త బస్ స్టాండ్లో పోలీస్ స్టేషన్ ఎదురుగా దాడి చేసినప్పుడు మీరు ఎందుకు స్పందించలే? మురారి నరసింహ ఇంట్లో ఆడళ్ళను మహిళలను కూడా ఇంట్లో రకరకాలుగా దుర్భాషలాడితే కూడా వీళ్ళు ఎందుకు స్పందించలే? చివరికి ఏంటంటే మేము ఎప్పుడు కూడా వాస్తవాలు నిజాలను మేము కోరుకుంటున్నాం. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నాం, ఇది ఒక వ్యక్తికి లేదా ఒక పార్టీకి ఆపాదించడం అనేటువంటిది కానీ, లేదంటే రాజకీయంగా అడ్డుకుంటున్నారు అనేటువంటిది కానీ, లేకుంటే ఎదుగుదలను అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయం అయితే కరెక్ట్ కాదని చెప్పి మీ అందరు కూడా మరొకసారి సన్నిహితంగా తెలియజేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.